వార్డు ఏడో నంబరు. మాకు ఈ పలానా దగ్గర స్ట్రీట్ లైట్ కావాలని మేము కోరుకుంటున్నాము. కావున మాకు ఇక్కడ స్ట్రీట్ లైట్ లేనందున నైట్ పూట బాగా ఇబ్బందికరంగా ఉన్నది. పందులు ఎక్కువ ఉండడం వల్ల మాకు ఇక్కడ ఏం చేయలేకపోతున్నాము.
అది ఇబ్బందులు
కంపల్సరిగా మాకు ఇక్కడ ఒక స్ట్రీట్ లైట్ కావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
చెప్పు.
మాట్లాడు.
పాములు వస్తున్నాయి, ఈ అంత గలీజ్ ఉన్నది మొత్తము. మర్రా ఒక లైటు కంపల్సరీ గానే పడుతుంది అని ఇది కోరుతున్నాను.
ఈ టర్నింగ్ ఏరియాలో కంపల్సరిగా మాకు కావాలని
అంతే.
కోరుతున్నాము కోరుకుంటున్నాము.
కోరుకుంటున్నాము. ఎందుకంటే వెహికల్స్ తిరిగే రూట్ కాబట్టి ఉండాలి.
వెహికల్ రూటు వంద ఎకరాల భూమి ఉన్నది. ఇప్పుడు రాత్రి పొద్దు ఇప్పుడు సోయాబీన్లు వెళ్తాయి, ఇట్లా మెండ అవుతున్నాయి ఇక్కడ.
మనకి ఓకే, మేము ఇప్పుడు ఇబ్బందులు ఉన్నాము. మాకు ఒకటి ఇలా ఆడోళ్ళకు ఎంతో ఇబ్బందులు ఉన్నాయి పందులతోటి. మాకు ఒక లైటు మాకు కావాలని కోరుతున్నాము. ఆడోళ్ళు ఆడ ఇబ్బందులు దొడ్డికి పోతున్నారు, ఆడోళ్ళకు పరిశాన్ ఉన్నది. ఇప్పుడు పాములు తేళ్ళు ఎటు చూసినా ఇబ్బందులు ఉన్నాయి. మాకు ఒకటి అది సహాయకారం కావాలని మేము కోరుతున్నాం.
కొద్దిగా కొంచెం కూడా
ఇటు కొంచెం ముందర.
అది భగపరి కొడతారు అతడు, మనం ఏమనద్దు.
కంపల్సరీ ఉండాలి.
ఇబ్బందులు ఉన్నాయి ఆడోళ్ళకు.